ఈరోజు ఎర్లీ మార్నింగ్ అనుకోకుండా ఒక అమ్మాయి గుర్తొచ్చింది. అసలు నా స్మృతి పథంలో లేదు అమ్మాయి, హఠాత్తుగా గుర్తొచ్చింది. ఎగ్జాక్ట్లీ కరోనా కంటే ముందు హైదరాబాద్ ఆర్ట్స్ ఫెస్టివల్లో ఒక పెద్ద శాండ్ ఆర్ట్ బ్యాలే చేశాము ఒకటి. దానికి నేనే స్క్రిప్ట్ రాసింది, దానికి ఒక పేరు పెట్టాను, లవ్ అండ్ ఎండ్లెస్ జర్నీ అని. It's a production. దాంట్లో నేను, తర్వాత మా వైలిన్ సార్ శిష్యుడు గోపి, ఆ తర్వాత నిషి నిషి రత్నం అని, she did Kathak. పేరు చెప్పను, ఇంకొక టెన్త్ క్లాస్ అమ్మాయి, సచ్ ఎ బ్యూటిఫుల్ డ్యాన్సర్. వాళ్ళ ఫాదర్ కూడా కథక్ డ్యాన్సరే. ఆ ప్రోగ్రామ్ చాలా బాగా రిసీవ్ చేసుకోబడ్డది, అంత బాగుంది. ఒకరోజు నాకు ఫోన్ వచ్చింది, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుందని. నేను అసలు ఆశ్చర్యపోయా. అసలు అంటే సూసైడ్ చేసుకోవడానికి గల కారణం ఏమిటి అంటే మార్కులు తక్కువ వచ్చాయని సార్ తిట్టడంతో మనస్తాపానికి గురయ్యి అనే కాంటెక్స్ట్. సో నాకు కొన్ని అంశాలు కనిపిస్తున్నాయి ప్రపంచంలో, మరి మీకు కనిపిస్తున్నాయో లేదో నాకు తెలియదు. నేను దీనిలోకి వెళ్ళే కంటే ముందు ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తా. బేతంచెర్లలో నేను ఒక డ్రాయింగ్ క్లాస్ చెప్తూ ఉండేవాడిని నెలకి ఒకసారి. అక్కడ ఒక సారు ఉండేవారు, శర్మ సార్ అని. చాలామంది సార్లు ఉంటారు, చాలామంది టీచర్లు ఉంటారు, కానీ కొందరిలో ఒక మహత్తు ఉంటుంది. వాళ్ళు మనిషిని లిబరేట్ చేయడానికే వస్తారు. అందరిలాగా ఏదో పాటలు చెప్పి మార్కులు వేసి కొట్టి మెచ్చుకునే కాకుండా నీ యొక్క చైతన్యాన్ని మేల్కొల్పడానికి. అట్లాంటి ఒక వ్యక్తి అతను. ఒకసారి ఒక పేరెంట్ వచ్చింది, సార్ మా వాడికి లాస్ట్ టైం ఫస్ట్ వచ్చింది, ఈసారి ఫస్ట్ రాలేదు, ఫోర్త్ వచ్చింది, I'm very much disappointed, మీరు సరిగ్గా కాట్ పాఠాలు చెప్పనట్టున్నారంటే, అవునా, ఏది ప్రోగ్రెస్ కార్డ్ ఇక్కడి అన్నాడు. ఇచ్చిన తర్వాత నాలుగు కొట్టేసి ఒకటేసి ఇచ్చాడు, పో. ఆమె ఆశ్చర్యపోయింది. అప్పుడు అన్నాడు, ఈ నెంబర్లే వెనక్కి ఎందుకు పడతావు, వాడు ఒకప్పుడు ఏమీ ఇంట్లో పనిచేసేవాడు కాదు, ఇప్పుడు నీకు దగ్గితే నీళ్ళు ఇస్తున్నాడా? ఇస్తున్నాడు సార్. కూరగాయలు తెస్తున్నాడా? తెస్తున్నాడు. ఇల్లంతా నీట్గా పెడుతున్నాడా? పెడుతున్నాడు. నేను వాడిని మనిషిని చేస్తున్నానమ్మా, జస్ట్ ఒక రోబోట్ని కాదు. మీ వాడు గొప్ప ఉద్యోగం తెచ్చుకోకపోవచ్చు, కానీ చనిపోయే వరకు నిన్ను బాగా చూసుకుంటాడు. ఇదే నేను చెప్పే విద్య మీ వాడికి. ఎక్కువ మార్కులు రావాలంటే నారాయణ చైతన్య ఉన్నాయి, పోపు అక్కడికి తీసుకువెళ్ళాను. ఆ రోజు నేను అక్కడే ఉన్నా అలాంటి మాట నా జీవితంలో వినలేదు. ఎక్సలెంట్. సో పేరెంట్స్ అందరికీ సలహాగాని సలహా ఏంటంటే, ఎక్కువ మార్కులు తెచ్చుకున్నంత మాత్రాన లైఫ్లో ఫెయిల్ అయినట్టు కాదు. వాళ్ళని బలవంతంగా ఒక చిన్న పనికిరాని మాట చెప్తారు పేరెంట్స్ అంత, ఏంది మేము చదువుకోలేకపోయాం కాబట్టి, మాకు చెప్పేవాళ్ళు లేరు కాబట్టి. అట్లా కాదు, చదువుకోవాలంటే నువ్వు చదువుకో ఇప్పుడు, కానీ వేరే వాళ్ళ పొటెన్షియల్ ఏమిటో తెలుసుకొని ఆ మేరకు చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. సో పిల్లల్ని బలవంతం చేయొద్దు చదువుకోమని. వాళ్ళకి విషయం ఏమిటో తెలియాలి, చదువు యొక్క ప్రాముఖ్యత తెలియాలి. అట్లా తెలియకుండా మీరు మాత్రం టీవీ సీరియల్ చూస్తారు, మీరు మాత్రం అరుగు మీద కూర్చొని గప్పాలు కొడతారు, మీరు మాత్రం చీరల గురించి చర్చోపచర్చలు చేస్తారు. వాళ్ళని చదువుకోమంటే చదువుకోరు. ఎందుకు చదువుకోరు? Because మీరు ఆచరిస్తున్నదే వాళ్ళు ఆచరిస్తారు. ఇప్పుడు పేరెంట్స్ బాగా చదువుకున్న వాళ్ళైతే పిల్లలు బాగా చదువుకున్నారు. రీసెంట్గా ఇక్కడ వీడియో చూశారు, Chief Justice of India Supreme Court Justice Chandrachud, వాళ్ళ అబ్బాయి కూడా ఒక జ్యూరిస్ట్, దేశ విదేశాల్లో చదువుకున్నాడు, వెరీ యంగ్. ఎట్లా వచ్చింది ఆ స్ఫూర్తి? ఇంట్లో ఆ వాతావరణం ఉంది కాబట్టి. సో ఇంట్లో ఉన్న వాళ్ళు ఎప్పుడు చదివినట్టు కనబడకుండా పిల్లల్ని మాత్రం చదవమని ప్రోత్సహిస్తే కుదరదు. మీరు చదివితేనే వాళ్ళు చదువుతారు. మీరు టీవీ చూస్తున్నారు కదా, వాళ్ళు చూస్తారు. మీరు మొబైల్ ఆపరేట్ చేస్తున్నారు, వాళ్ళు ఆపరేట్ చేస్తారు. మీరు తిడుతున్నారు కదా, వాళ్ళు తిడతారు. సో నిజమైన పేరెంట్ పిల్లలకు చదవమని చెప్పకూడదు. నీవే సాయంత్రం ఏడవగానే ఓ పుస్తకం పట్టుకొని చదువుకుంటూ ఉండగా కొద్ది రోజుల్లో వాళ్ళకి ఆ పరివర్తన వస్తుంది. డాడీ ఏం చేస్తున్నావు, మమ్మీ ఏం చేస్తున్నావు, ఏం బుక్ అది, ఏముంది అందులో, they they start enquiry. Because వాళ్ళ మైండ్లో ఇంకా ఏ ఆలోచన స్థిరపడలే, దానికి ఏది అందుబాటులో ఉంటే దాన్ని అడాప్ట్ చేసుకుంటారు. ఆ టైంలో గన్స్ గిన్స్ ఉంటే they become terrorist also. So ఎప్పుడు ఒత్తిడి చేయొద్దు పిల్లల్ని అని చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే నేను కళ్ళు మూసుకుంటే నాకు కొందరు కనిపిస్తున్నారు పేరెంట్స్, వాళ్ళకి పర్సనల్గా చెప్పలేము. Because equal వచ్చి ఏ మా ప్రొడక్ట్ మా ఇష్టం అనుకుంటారు, పాపం నాది నా ఫోన్ నేను ఎత్తి కింద వేసుకుంటా అనే ఒక స్టూపిడ్ మెంటాలిటీ ఉంటుంది కదా అది. రెండవది, ప్రపంచంలో ప్రపంచానికి సంబంధించిన ఒక డైమెన్షన్ మాత్రమే చదువు అనేది. ప్రకృతిలో ఏ ప్రాణికి చదువు లేదు, కాంపిటీషన్ లేదు. నువ్వు ఎంత అనుకున్నా ప్రకృతిలో ఒక ప్రాణివే. You are here to live, not to struggle. You are here to experience life, but you are not here to compete all the time. నిరంతరం ఒక పోటీ తత్వంతో మైండ్ నింపావనుకో, జీవితంలో చాలా రుగ్మతలు వస్తాయి మనసుకి. నీ ప్రమేయం లేకుండా, నీ యొక్క ప్రయత్నం లేకుండా నీ మనసు చాలా మరకలమయమైపోతుంది. పోలికలు వచ్చేస్తాయి, ద్వేషాలు వచ్చేస్తాయి, ఈర్ష్యలు వచ్చేస్తాయి. నేను ఎంత సాధించినా సాధించాలన్న భావన స్థిరపడుతుంది. You don't enjoy your ordinary life.
సో చిన్న చిన్న పిల్లలు చనిపోవడానికి కారణం చాలా సిల్లీగా ఉంటుంది. Because వాళ్ళ దమాకులో అంతే ఉంది విషయం. దానికి ప్రోద్బలం ఇచ్చే విధంగా మన ప్రవర్తన ఉంది, అంటే పెద్దల ప్రవర్తన ఉంది. సో ఎంతో ఒత్తిడికి గురి చేస్తారు పిల్లలు. జస్ట్ సింపుల్గా చదువు అని చెప్పిపోతారు అంతే. అసలు ఆ వాతావరణం వాడి మనసులో ఉందా లేదా, వాడు చదవగలడా చదవలే, అసలు పేరెంట్స్ అసలు ఎంక్వైరీ చేయరు పిల్లల మానసిక స్థితి. ఫస్ట్ రావాలంత, ఫస్ట్ వస్తే ముద్దు పెట్టి నోట్లో చక్కెర పోయాలి, రాకపోతే అందరితో కంపేర్ చేసి తిట్టాలి. ఇట్లాంటి పేరెంట్స్ అంతా దుర్మార్గులు. సో మన పిల్లలు జీవించడానికి జన్మ తీసుకున్నారు, విజయం సాధించడానికి కాదు. విజయం అనేది small speck in the tip of the iceberg అంటారు కదా, అంతకుమించి దానికి ఏ విలువ లేదు. కంపారిజన్ లేకపోతే విజయం ఎక్కడిది, కాంపిటీషన్ లేకపోతే విజయం ఎక్కడిది? ఇప్పుడు నువ్వు అడవిలో ఒంటరిగా ఉన్నావు, how do you know that you are the successful or failure? You will never know. ఒక ఒక టైగర్ సక్సెస్ఫుల్లా ఫెయిల్యూరా, ఒక జింక సక్సెస్ఫుల్లా ఫెయిల్యూరా? అట్లాగే ఒక యోగి is neither successful nor fail. ఎందుకు? They are just living. వాళ్ళ పొటెన్షియల్కి తగ్గట్టు ఎంత పని చేయాలో అంత పని చేస్తారు. మందార చెట్టు ఎంత ఎదగాలో అంత ఎదుగుతుంది, మర్రి వృక్షం ఎంత ఎదగాలో అంత ఎదుగుతుంది. దాని పొటెన్షియల్ అంత ఉంది, దీని పొటెన్షియల్ ఎంత ఉంది. గింజలు ఆల్ ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి. సో పిల్లలు ఇద్దరు పక్క పక్కనే ఉన్నారు, కానీ ఒకటిలో ఒక సైంటిస్ట్ ఉండొచ్చు, అంత పొటెన్షియల్, అంత బ్రెయిన్ ఉంది. దాని తర్వాత వేరే వాటిని పట్టించుకుని ఒకనొక స్థితి చిన్నప్పుడే ఏర్పడింది. వాడు ఫోకస్డ్ ఉండగలడు. కొందరు ఫోకస్డ్గా ఉండలేరు, మంకీ మైండ్ ఉంటుంది. సో పేరెంట్స్ వాళ్ళని కొడతారు, తిడతారు. పిల్లలు they are like flowers. ఒక్కటి మాత్రం చెప్పగలను, ఏ పేరెంట్స్ అయితే పిల్లల్ని కొడుతున్నారో ఆ పిల్లలు జీవితంలో సక్సెస్ అవుతారు, కానీ ఆ పేరెంట్స్ని తప్పకుండా వదిలేస్తారు. ఇది నేను పూర్తి అనుభవ సారంతో చెప్తున్నా. Let me repeat the same statement, let me reiterate. A parents అయితే పిల్లల్ని కష్టపెడుతున్నారో, కాంపిటీషన్ల పేరు మీద ఫోర్స్ చేస్తున్నారో, ఆ పిల్లలు తప్పకుండా విజయం సాధిస్తారు. They may become I A S or I P S or whatever. కానీ ఆ పిల్లలు పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇయ్యరు. Because me parents create చేసిన గాయాల మరకలు వాళ్ళ మైండ్లో ఎప్పటికుంటాయి. They will never forget. So వాళ్ళు సక్సెస్ అయ్యి పక్కకి వెళ్ళిపోతారు నేను అనాథం చేసి. దయచేసి ఆ లీగ్లో ఉండకండి. గొప్ప విజయం సాధించకపోయినా కొడుక్కి తల్లికి చనిపోయే వరకు ఒక స్నేహం ఉందా, that is success. Not only just ఏం తిన్నావు, ఏ డ్రెస్ గురించి చర్చ కాకుండా నాకు ఏ అబ్బాయి మీద ఆసక్తి కలిగింది అని చెప్పగలిగే ఒక ఒక ప్లేస్ ఇల్లు అవ్వాలి. ప్రపంచంలో ఉన్న అందరికీ చెప్పి ఇంట్లో ఎందుకు చెప్పట్లే, ఎంబడే కోపాలు వచ్చేస్తాయి.
సో స్టూపిడిటీకి ఒక అంతు లేకుండా పోయింది. సో జస్ట్ మీ ఇంట్లో పిల్లలు ఉంటే దయచేసి ఫోర్స్ చేయకండి. ఇంతే నేను చెప్పాలనుకున్నది. వాళ్ళకి ఎంత పొటెన్షియల్ ఉందో అంత ఎదగనివ్వండి. వేరే వాళ్ళతో పోలిస్తే, అలెన్ మాస్తో పోలిస్తే ఇంకా జీవితంలో మనం డబ్బు సంపాదించగలమా? ఇంపాసిబుల్ అది. ఎంతసేపు మన కమ్యూనిటీలో ఉన్న ఐదారు మందితో పోల్చి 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 అట్లా పిచ్చి పోలేలాగా మారిపోతాం మనం. It's all meaningless. So she was such a beautiful dancer. అసలు నేను, మా హరి, నాతో పాటు ఉన్న చాలామంది ఎన్నిసార్లు అనుకున్నాము, when she was alive she could become greatest dancer అలాంటి, అంటే అంత గ్రేస్. ఈవెన్ మా నషి కూడా చెప్పేది, though she was an expert. ఆ భంగిమల్లో ఇప్పుడు the love and endless journey Kanthrisa అని కొడితే మీకు ఆర్టికల్స్ వస్తాయి. If you want to see her face you can see. ఎంత బాగుంటుంది. అయితే ఎవడో ఆ పనికిరాని టీచర్ జస్ట్ మార్కులు తక్కువ వచ్చాయి, కారణం ఏదన్నా కావచ్చు, అంటే whatever it may be, you should never end your life. అంత బలంగా అనిపించిందంటే అంత ఒత్తిడి అనుభూతి చెంది ఉన్నారేమో ప్రాబబ్లీ. అయితే మైండ్ యొక్క ప్రవృత్తి తెలుసుకోవాలంటే నువ్వు ఫస్ట్ స్థిరంగా ఆలోచనలు చూడాలి. అంత స్పేస్ పిల్లలకు ఉండదు. ఒక అమ్మా నాకు ఐస్ క్రీమ్ కావాలి, ఐస్ క్రీమ్ కావాలి, ఐస్ క్రీమ్ దొరికే వరకు పట్టుబట్టాడా? నువ్వు ఆ టైంలో ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఆఫ్టర్ ఆల్ ఐస్ క్రీమ్ కోసం అంత పరిశాన్ కావద్దు బిడ్డ, రిలాక్స్, వెళ్దాం. సో పేరెంట్స్ అలాగే ఉన్నారు, పిల్లలు సేమ్ అదే పట్టుబట్టే మెంటాలిటీ కొన్ని విషయాల్లో ప్రాణం మీద తీసుకొస్తుంది. It takes time. అంటే పేరెంట్స్ ఎడ్యుకేట్ అవ్వాలి, పిల్లలు ఎడ్యుకేట్ అవ్వాలి. Otherwise beautiful life will be destroyed for stupid worldly reasons. చదువుకోలేదని, pass మార్కులు రాలేదని, ఉద్యోగం రాలేదని, ఒక అమ్మాయి దొరకలేదని, నువ్వు అసలు నాకు ఆలోచనల సరళిని అర్థం చేసుకోలేకపోతున్నా అనేవాడు అన్న స్ట్రగుల్ అయితే బాగుంటుంది. దానివల్ల నువ్వు గట్టు మీద పడతావు, జీవితకాలం ఒక రమణతాతలాగా మారిపోతావు. హ్యాపీగా ఉండొచ్చు, ఆయన దగ్గర ఏముంది, గోషిగుడ్డ తప్ప. ఎంత బాగుండదు అసలు. I choose that. రీసరస వయసు.